Telangana మొత్తం జిల్లా, అన్ని జిల్లాలు ప్రజలు, ప్రజానీకం మొత్తం ఎప్పుడెప్పుడా 27 తారీఖు అని కేసీఆర్ గారు ఏం మాట్లాడతారని కోట్లాది మంది ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు కాదు, ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ, ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆ సభ ఎప్పుడు వస్తుంది, ఏం మాట్లాడతారని ఎదురు చూస్తున్నారు సందర్భం. ఇది ప్రభుత్వంపై తిరుగుబాటు సభ సార్. ఇది వేరే శ్రీలంకలో దాడి చేసి ప్రైమ్ మినిస్టర్ పైన ఆఫీస్ మీదనే ధ్వంసం చేసిండ్రు, దింపేసిండ్రు. ఇంకో దేశం మీద అట్లా చేసిండ్రు. ఇది ప్రజాస్వామ్య దేశం ఇండియాలో మనం చేయలేము కనుక మనం ఉన్న కోపం, ప్రభుత్వం మీద ఉన్న కోపంని దీంట్లో ఇట్లా చూపియాలి సార్, అందుకే వస్తాం సార్ అనే కసితో ఎదురు చూస్తున్న సభ ఇది. సభలు అనేటివి ఈ దేశంలోనే కేసీఆర్ గారు పెట్టిన సభలు. ఇదే warangal లో 20 లక్షల మందితో సభ telangana రాష్ట్రం ఏర్పాటు గురించి సంబంధ వర్గాలు వచ్చినటువంటి సందర్భం. కేసీఆర్ గారు అంటే ఒక చరిత్ర. రాష్ట్రం గురించి వితౌట్ పోర్ట్ఫోలియో మంత్రి చేసినటువంటిది, కేంద్ర మంత్రిగా. రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందంటే ఇట్లాగా క్షణంలో రాజీనామా చేసి ఎన్నో రాజీనామాలు ఈ దేశంలో కేసీఆర్ గారు చేసిన రాజీనామాలు ఎవరూ చేయలేదు, ఏ పార్టీ చేయలేదు, ఏ నాయకుడు చేయలేదు. అంటే పదవులు ముఖ్యం కాదు నాకు, telangana ముఖ్యం అని చెప్పినటువంటి నాయకుడు. సంవత్సరం టైం ఇచ్చిండు, సరే చదువుకుంటారేమో చదురని, telangana బాగు చేస్తారేమో చేయని ఎన్నో హామీలు ఇచ్చిండ్రు. అబద్ధపు హామీలతో ప్రజలు నమ్మిండ్రు. సరే ఏమన్నా ఛాన్స్ ఉంటుందేమో అని వెయిట్ చేసిండ్రు. కానీ సంవత్సరం దాటినా ఏం జరుగుతుంది ఈరోజు వరకు అంటే కక్షలు, కుట్రలు, కుతంత్రాలు telangana ఇంకా ఆగం చేసేస్తారు. ఇక వీళ్ళు 3.5 ఏళ్ళు ఉంటే telangana ఏమైపోతుందో తెలియదు, తలుచుకుంటేనే భయం. 500 రోజులకే ఇట్లయింది, సంవత్సరం నర కూడా కాలేదు ఇట్లయిందంటే ఇంకా 3.5 సంవత్సరాలు ఏమైపోతుందిరా ఈ telangana అని చెప్పి గుండెలు బాదుకుంటున్నారు యువకులు కావచ్చు, రైతులు ముఖ్యంగా. మనకు అన్నం పెట్టిన రైతు ఇలా ఆత్మహత్యలు చేసుకుంటున్నాడు. మళ్ళీ 2014 కన్నా ముందు ఏం జరిగిందో సేమ్ మళ్ళీ ఇప్పుడు జరుగుతుంది. ఏమైనా చేయండి కానీ telangana ఆగం చేస్తే మాత్రం ఊరుకోడు కేసీఆర్ గారు. చూసిండు సంవత్సరం నన్ను దాటుతుంది, దగ్గర దగ్గర వచ్చింది, ఇక ఇట్టిగా వదిలిపెడితే ఇంకా నాశనం చేస్తారు అని చెప్పి ఇవాళ ఆయన కోపంతో telangana కు అన్యాయం జరిగినా, telangana ను కించపరిచినా, telangana దిగదార్చినా, telangana ను ఎవడైనా చెడుగా మాట్లాడినా ఎట్టి పరిస్థితుల్లో నేను ఊరుకోనని చెప్పి ఇలా రజతోత్సవ సభను warangal అంటే చాలా ప్రేమ. ఉద్యమ సమయంలో కూడా ఏ కార్యక్రమం చేయాలంటే మొదలు warangal నుంచి స్టార్ట్ చేయడం. ఇలా రజతోత్సవ సభను కూడా ఇక్కడ చేసుకునడం జరుగుతూ ఉంది. కానీ చాలామంది లక్షల మంది ఈరోజు 1200 ఎకరాలు అనుకుంటే ఇంకా ఎక్కడో స్వచ్ఛందంగా వాళ్ళు ఇంకా భూములు చదును చేసి పెడుతున్నారు, వెహికల్స్ పార్కింగ్ అవి రకరకాల. జనం గుండెల్లో కేసీఆర్ ఉన్నాడు, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. కేసీఆర్ గారు ఏం సందేశం ఇస్తాడో ఆ రోజు ప్రజలందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు.